ఇక చూద్దాం, వసతులు లేకున్నా క్రీడలో సత్తా. ఇక జాతీయ అంతర్జాతీయ స్థాయిలో రాణిస్తున్న జిల్లా క్రీడాకారులు ప్రభుత్వ కోచులు లేకున్నా పతకాలు సాధిస్తున్న వైనం, స్టేడియాలు నిర్మించి వదిలేసిన ప్రభుత్వం, సౌకర్యాల కల్పనలో అలసత్వం. ఇక జిల్లాలో వసతులు లేకున్నా క్రీడాకారులు అంతర్జాతీయ స్థాయిలో రాణిస్తున్నారు. ఇక శిక్షణ ఇవ్వడానికి ప్రభుత్వ కోచులు లేకున్నా జాతీయ స్థాయిలో పతకాల పంట పండిస్తున్నారు. అరకొర వసతుల మధ్య పట్టు వదలని దీక్షతో సాధన చేస్తూ క్రీడలో సత్తా చాటుతున్నారు. ప్రభుత్వం ప్రోత్సహిస్తే మరిన్ని పతకాలు తెస్తామంటున్నారు. అదేవిధంగా చూద్దాం ఒకసారి ఎస్ఆర్ఎస్పికి ఎస్ఆర్ఎస్పికి మూడు వేల ఒక వంద ఎనభై మూడు క్యూసెక్ల నీరు. ఈ స్థానిక ఎగువ ప్రాంతాల నుంచి కురిసిన వర్షాలతో శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు మూడు వేల ఒక వంద ఎనభై మూడు క్యూసెక్ల ఇన్ఫ్లో వస్తుంది. ఈ సీజన్ లో మూడు వేల క్యూసెక్ల దాటి వరద రావడం ఇదే తొలిసారి. జూన్ ఒకటి నుంచి ఇప్పటి వరకు ప్రాజెక్టులకు రెండు టీఎంసీల నీరు వచ్చి చేరిందని ప్రాజెక్ట్ అధికారులు రికార్డులు తెలుపుతున్నాయి. ఈ ప్రాజెక్ట్ నుంచి కాలువలు, తాగునీటి అవసరాలకు నీటి ఆవిరి రూపంలో జీరో పాయింట్ ఎయిట్ నైన్ టీఎంసీల నీరు పోయింది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మొత్తం ఒక వెయ్యి తొంభై ఒకటి పాయింట్ ఎనభై టీఎంసీలో అడుగులు కాగా శనివారం సాయంత్రానికి ఒక వెయ్యి యాభై ఏడు point seven eight point six zero టీఎంసీల అడుగుల నీరు నిల్వ ఉందని ప్రాజెక్టు అధికారులు తెలిపారు. ఇక అదేవిధంగా ఇరవై నాలుగు నుంచి ఓపెన్ ఓపెన్ యూనివర్సిటీ పరీక్షలు చూద్దాం ఒకసారి. అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ డిగ్రీ తృతీయ సంవత్సర పరీక్షలు ఈ నెల ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు నిర్వహిస్తున్నట్లు సెంటర్ కోఆర్డినేటర్ రజిత ఓ ప్రకటన తెలిపారు. విద్యార్థులు హాల్ టికెట్లు ఆన్లైన్లోనే డౌన్లోడ్ చేసుకోవాలని సూచించారు. హాల్ టికెట్తో పాటు తప్పకుండా గుర్తింపు కార్డు తీసుకురావాలని తెలిపారు. అదేవిధంగా చూద్దాం.